హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వ్యవసాయం బోరు వేయడానికి వచ్చినాం. బోర్ బండి అనేది ఇది 6 టైరే కానీ దానికి సెన్సార్ అనేది పెట్టించిర్రు. వాస్తవానికి ఇక్కడ నీళ్లు పడాయి అనుకున్నాం కానీ పొలంలో ఓ రేంజ్లో పడ్డాయి వాటర్ అయితే. మీరు చూడండి ముందు ముందు, అంటే నేను వీడియో మొత్తం రికార్డ్ చేసిన తర్వాత వాయిస్ ఇస్తున్నా. వాటర్ అనేది ఒక రేంజ్లో పడ్డాయి. ఆ వాటర్ చూస్తుంటే దగ్గర దగ్గర 5 HP, 5 HP, 7 HP నడిచే అంత మోటారు వాటర్ పడ్డాయి. ఈ గుట్టలలో ఏడబడుతుందో అనుకున్నాం మేమైతే. ఆ పార్టీ కూడా నమ్మకం లేదా అన్న వేసి పడాయి మా అంటే చూద్దాం 150 ఫీట్ల వరకు పడితే వేద్దాం లేదంటే లేదన్నాడు. కానీ వాటర్ చూడండి ఒక రేంజ్లో పడ్డాయి వాటర్ అనేది. అదృష్టం అంటే ఈ పార్టీకి ఈ ఏరియాలో అన్న ఈ ఏరియాలో గీడయ్యి గాడయ్యి అని కొబ్బరికాయ పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి చూడలే ఆయన. ఆయన గీడెయ్యి అని చెప్పిండు. అన్న నీ ఇష్టం గీడ వేసుకో, గీడ వేస్తావా అన్నాడు. అంటే వేస్తుంది అన్న అని చెప్పేసిన. తీసుకొచ్చి పెట్టేస్తే వాటర్ అనేది ఒక రేంజ్లో పడ్డాయి. అది చూస్తుంటే కల్లారా 5 HP కాదు 7 HP అంత పోయేసాయి అంత వాటర్ పడ్డాయి. అట్లుంటుంది అన్నట్టు. అంటే జియోలిస్ట్ ఇంకా కొబ్బరికాయతో చూస్తే ఈ దీంతో దాంతో చూస్తే మాత్రం పడితే అనే గ్యారంటీ ఏముండదు. అది మన అదృష్టం. ఇప్పుడు మన నరానికి సూదిస్తేనే రక్తం అనేది వస్తుంది. అది కాకుండా నువ్వు వేరే దానికి అంటే చర్మానికి ఇస్తే మాత్రం రక్తం కొద్దిగానే వస్తుంది. కాబట్టి మెయిన్గా నరం పడే అంత ఉండాలి. అంటే సేమ్ ఇట్లా భూమి కూడా నరాలు అంటే జలలు ఏడో ఉంటాయో మనకు తెలియదు, కానీ వాటర్ అనేది జల మీద పడ్డదంటే ఇట్లా వస్తాయి వాటర్. వీడియోలు అందరూ చూస్తారు కానీ ఎవరు లైక్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంకా మంచి మంచి కంటెంట్ రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye. Hi friends, అందరికీ నమస్తే. ఈరోజు వ్యవసాయం బోరు వేయడానికి వచ్చినాం. బోర్ బండి అనేది ఇది 6 టైరే కానీ దానికి సెన్సార్ అనేది పెట్టించిర్రు. వాస్తవానికి ఇక్కడ నీళ్లు పడాయి అనుకున్నాం కానీ పొలంలో ఓ రేంజ్లో పడ్డాయి వాటర్ అయితే. మీరు చూడండి ముందు ముందు, అంటే నేను వీడియో మొత్తం రికార్డ్ చేసిన తర్వాత వాయిస్ ఇస్తున్నా. వాటర్ అనేది ఒక రేంజ్లో పడ్డాయి. ఆ వాటర్ చూస్తుంటే దగ్గర దగ్గర 5 HP, 5 HP, 7 HP నడిచే అంత మోటారు వాటర్ పడ్డాయి. ఈ గుట్టలలో ఏడబడుతుందో అనుకున్నాం మేమైతే. ఆ పార్టీ కూడా నమ్మకం లేదా అన్న వేసి పడాయి మా అంటే చూద్దాం 150 ఫీట్ల వరకు పడితే వేద్దాం లేదంటే లేదన్నాడు. కానీ వాటర్ చూడండి ఒక రేంజ్లో పడ్డాయి వాటర్ అనేది. అదృష్టం అంటే ఈ పార్టీకి ఈ ఏరియాలో అన్న ఈ ఏరియాలో గీడయ్యి గాడయ్యి అని కొబ్బరికాయ పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి చూడలే ఆయన.
ఆయన గిడ వెయ్యి అని చెప్పిండు. అన్న నీ ఇష్టం గిడ వేసుకో, గిడ వేస్తావా అన్నాడు. అంటే వేస్తుంది అన్న అని చెప్పేసిన. తీసుకొచ్చి పెట్టేస్తే వాటర్ అనేది ఒక రేంజ్లో పడ్డాయి. అది చూస్తుంటే కల్లారా 5HP కాదు 7HP అంత పోయేసే అంత వాటర్ పడ్డాయి. అట్లుంటుంది అన్నట్టు. అంటే జియోలిస్ట్ ఇంకా కొబ్బరికాయతో చూస్తే ఈ దీంతో దాంతో చూస్తే మాత్రం పడితే అనే గ్యారంటీ ఏముండదు. అది మన అదృష్టం. ఇప్పుడు మన నరానికి సూదిస్తేనే రక్తం అనేది వస్తుంది. అది కాకుండా నువ్వు వేరే దానికి అంటే చర్మానికి ఇస్తే మాత్రం రక్తం కొద్దిగానే వస్తుంది. కాబట్టి మెయిన్గా నరం పడే అంత ఉండాలి. అంటే సేమ్ ఇట్లా భూమి కూడా నరాలు అంటే జలలు ఏడో ఉంటాయో మనకు తెలియదు, కానీ వాటర్ అనేది జల మీద పడ్డదంటే ఇట్లా వస్తాయి వాటర్. వీడియోలు అందరూ చూస్తారు కానీ ఎవరు లైక్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంకా మంచి మంచి కంటెంట్ రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.